హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఇంటికి మోల్డింగ్లో వైరింగ్ పైపులు అయితే పెట్టాము. ఈ ఇంటి యొక్క వెడల్పు 30 అడుగుల వెడల్పు, 40 అడుగుల పొడవు అయితే ఉంది. ఇంటికి సంబంధించిన పూర్తి house వైరింగ్ మరియు ప్లంబింగ్ అయితే మనం ఒప్పుకోవటం జరిగింది. పైప్ లైన్లను పెట్టిన మరుసటి రోజు మోల్డింగ్లో కంకర వేశారు. కాంక్రీట్ వేసే సమయంలో బండితో లాగటం జరుగుతుంది. ఆ సమయంలో మనము దగ్గరుండి పైప్ లైన్లు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. మోల్డింగ్లో పైప్ లైన్లు ఎలా పెట్టాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటి విషయాలు అయితే మనము ఫుల్ వీడియో చేయటం అయితే జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింక్ కింద పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు వీడియో లింక్ మీద అయితే క్లిక్ చేసి వీడియోని అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.